శ్రీ గురుభ్యో నమః. మహాన్ అత్యంతికో లయో యత్ర మహాలయం అని ఆ శబ్దానికి ఉత్పత్తి. ఆషాఢీమవధీం కృత్య పంచమ్యాం పక్షమాశ్రిత. శాస్త్ర ప్రమాణాలు ఎలా ఉన్నా ఆషాఢమాసం మొదలుగా ఐదవ పక్షం అయినటువంటి భాద్రపద మాసం కృష్ణపక్షంలో పితృదేవతలు మనలను ఆశీర్వదించే నిమిత్తమై ఈ లోకానికి విచ్చేస్తారు. ఈ కాలమంతా పగటి కాలం తక్కువ, రాత్రికాలం ఎక్కువగా ఉండే కాలం కాబట్టి పితృదేవతలు మనలను అనుగ్రహించే నిమిత్తమై మళ్ళీ జన్మించే విధంగా సంకల్పాలు చేస్తూ వారు మనలను ఆశ్రయిస్తారు. గతించిన పితరులే మళ్ళీ మన ఇంట్లో పుడతారు అని వేదం చెబుతుంది. భూహు భువః సువః ఇలాంటి వాక్యాలతో ఏతాస్తిస్రో వ్యాహృతయ, తండ్రి తాత ముత్తాత, ఆ తర్వాత గతించిన ఆ నాలుగవ తరం వాళ్ళు మళ్ళీ మన ఇంట్లో జన్మిస్తారు. అందుకని ఈ మహాలయ పితృపక్షం పాడ్యమి మొదలుగా అమావాస్య వరకు, ఆ పిమ్మట ఆశ్వేజ మాసం శుక్లపక్షం పాడ్యమి కూడా కలిసి పదహారు రోజులు, తొంభై ఆరు రోజుల్లో ఒక భాగ. ఈ రోజులలో పితృపక్షాలలో గతించిన ఆ పితరులకు ప్రీతికరంగా శ్రాద్ధం ఏర్పాటు చేయడం, దానం చేయడం శ్రేష్టం. పితృదేవతల అనుగ్రహాన్ని మనకు ఇవి కలిగిస్తాయి. ప్రత్యక్షంగా కనిపించే దేవతలు పితృదేవతలే. పరోక్ష ప్రియా ఇవహి దేవాహ అని వేదవాక్యం. కనుక పితృదేవతను స్మరించుకుంటూ వారికి ప్రీతికరంగా తోటకూర, గుమ్మడికాయ, చేమకూర, పెసరపప్పు, బియ్యము, ఉప్పు, గుమ్మడికాయ లేని పక్షంలో దోసకాయ ఇలాంటి పదార్థాలను దానంగా ఇవ్వాలి. చేమకూర, చేమగడ్డ, తోటకూర, గుమ్మడికాయ, బియ్యం, ఉప్పు ఈ ఐదింటిని మట్టుకు తప్పనిసరిగా పితృదేవతలకు ప్రీతి కలిగించే విధంగా దానం చేయాలి అంటుంది శాస్త్రం. ఎంత దానం చేస్తే అంతగా పితృదేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది, సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది. శుభమస్తు.